డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం పలు గ్రామ పంచాయతీల కార్యాలయాల వద్ద జాతిపిత మహాత్మా గాంధీజీ జయంతి సందర్భంగా ఆయా గ్రామాల సర్పంచులు అధ్యక్షతన గ్రామ సభలు నిర్వహించారు. అంగర, పడమర కండ్రిక గ్రామ సచివాలయాల వద్ద ఆయా గ్రామాల సర్పంచులు వాసా కోటేశ్వరరావు, తిరునాతి ఆదిలక్ష్మి వెంకటేశ్వర్ల అధ్యక్షతన జరిగిన గ్రామ సభలో గత 3 నెలలుగా వచ్చిన రాబడులు, ఖర్చులు వివరించారు. ముందుగా మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు ప్రశంసా పత్రాలు అందజేసి సత్కరించారు. గత నెల సెప్టెంబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 2 వరకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు స్వచ్ఛతా హీ పక్షోత్సవాలు నిర్వహించామని అంగార గ్రామ సర్పంచ్ వాసా కోటేశ్వరరావు అన్నారు. ఈ కార్యక్రమం ఉప సర్పంచ్ ఎర్రా వీరన్నబాబు, ఎంపీటీసీ అడ్డాల శ్రీనివాస్, పంచాయతీ కార్యదర్శి కామేశ్వరరావు, పంచాయతీ వార్డు మెంబర్లు, సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు మరియు కూటమి నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సర్పంచ్ గారు ఎలాగొచ్చాను అంటే దండం పెట్టేసుకోండి అందరూ.
దండ పెట్టుకోండి, దండ పెట్టుకోండి.
సరే అని చెప్పేసి ఆ యువకుడు ఆ చీపురు పట్టుకుని వచ్చాడు. ఇక్కడ చీపురు పట్టుకుని వస్తే గాంధీ గారు వెంటనే అన్నారు, ఇప్పుడు భారత జాతీయంగా ఉన్నాయి కాబట్టి ఈ చీపురు పట్టుకుని ఆ మరుగుదొడ్లను శుభ్రపరచు, ఇదే దేశంలో నివసించే పరిసర ప్రాంతాలు ఎవరు వచ్చి శుభ్రం చేస్తారని కాదు, మనం ఎంతవరకు పరిశుభ్రంగా ఉంచుకుంటున్నాం అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి డ్రైన్లో నీరు వెళ్ళట్లేదనో లేదంటే మన ఇంటి పక్కన చెత్తబుట్టలు పెరిగిపోతున్నాయని చెప్పి పంచాయతీకి వచ్చి కంప్లైంట్ చేయడం కాదు, మనం కూడా పూర్తి స్థాయిలో ఎంతవరకు మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటున్నాం అనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. తద్వారా అది మన యొక్క గ్రామానికి కాదు.
ఈ రెండు అక్కడ విషుభవన్ 211 211.
శరత్ గారు, గాంధీ గారు.
గన్ని సుబ్బారావు గారు ఆయన దాదాపు 75 లక్షల నుంచి 85 లక్షల రూపాయలతో మనకి ఒక బ్లాక్ నిర్మాణం చేసి అప్పచెప్పడం జరుగుతుంది. ఆ బ్లాక్ నిర్మాణానికి సంబంధించి ఆ ప్రాంగణంలో లోతట్టుగా ఉండడం వల్ల అక్కడ గ్రావెల్ ఏర్పాటు చేయడం అని అక్కడ పెద్దలు కోరడం జరిగింది. అదొకటి. అదేవిధంగా మన గ్రామంలోనూ స్ట్రీట్ లైట్లు సంబంధించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు ఇప్పుడున్న మీటర్లు కాకుండా సబ్ డివిజన్ చేసి మళ్ళీ సెపరేట్గా ఇంకో 10-12 మీటర్లు వేస్తున్నారు. దాని నిమిత్తం auto switch off, auto switch ఆన్కి సంబంధించినటువంటి, అంటే ఆ auto switch off, auto switch on లేకపోతే నిరంతరం కరెంట్లు వెలిగి మనకి పంచాయతీ బిల్లులకి అడిషనల్గా బిల్లు అవుతుంది. కాబట్టి దాని నిమిత్తం కూడా తీర్మానాలు చేయడానికి పూనుకోవడం జరిగింది. గ్రామంలో ఎవరికైనా సమస్యలు కానీ ఏమైనా చెప్పి అంటే తీర్మానాలు పెట్టాల్సి ఉంటే మీరు చెప్తే తీర్మానాలు పెట్టడం జరుగుతుంది. అక్టోబర్ 2వ తారీఖున గాంధీ జయంతి పురస్కరించుకుని ఆ మహనీయుడు జీవితానికి ప్రకటించడం కాకుండా ఆదర్శప్రాయమైనటువంటి జీవన విధానాన్ని సాగించినటువంటి మన గాంధీ మహాత్ముల వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆయన మనకి ఫ్రీడమ్ ఫైటర్లో దాదాపు వందలాది సంవత్సరాల నుంచి ఫ్రీడమ్ ఫైటింగ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా రవీంద్రనాథ్ ఠాగూర్ వారు ఆయన మొత్తం గ్రామం అదే మన రాష్ట్రాల అన్నింటినీ కూడి దేశవ్యాప్తంగా నాయకులందరినీ గ్యాదర్ చేసి ఆయన ఒక త్రాటి మీద నడిపిస్తున్న సమయంలో ఆయన అకాలంగా మరణించడంతో ఇంకా ఇలాంటి నాయకుడు ఎవరు అని అందరూ గ్యాదర్ చేయగా చేయగా గాంధీ మహాత్ముల వారు కూడా అదే ఆశయాలతో అదే విధమైనటువంటి అహింస పరమోధర్మ, సత్యాగ్రహం, సత్యం ఇలాంటి నినాదాలతో ఆయన జీవన విధానం సాగించడం పాటు ఆయన దరిదాపు లండన్లోను అదేవిధంగా ఆఫ్రికాలోను ఇలాంటి స్వేచ్ఛ గురించి ఫైటింగ్ చేయడం ఇవన్నీ మన భారతదేశానికి వచ్చి ఆయన అందరినీ ఏకత్రాటి మీద నిలబెట్టి మనకి స్వాతంత్రం తీసుకొచ్చాడు.
టీ తీసుకోండి సార్, టీ తీసుకోండి.
ఈ స్వాతంత్రం లేకపోతే రోడ్డు మీద నడవడానికి కూడా ఎంతో బాధాకరమైనటువంటి జీవన విధానం సాగించేవారు మన ప్రజలందరూ. ఈ రోజున మనం వాక్ స్వాతంత్రం ఏంటి, స్వేచ్ఛాయుతమైనటువంటి గాలి పీలుస్తున్నాం. ఆ మహానుభావులు ఈయనే కాకుండా మన ఫ్రీడమ్ ఫైటర్స్ చాలామంది మనకి స్వాతంత్ర్యం తీసుకురావడానికి వాళ్ళు అహర్నిశలు కష్టపడి వాళ్ళ ప్రాణాలు ఎన్నో త్యాగం చేసి మనకి మంచి స్వాతంత్రాన్ని సమకూర్చారు. దీనిలో భాగంగా వారిని చిరస్మరణీయంగా తలుసుకోవడం, అదేవిధంగా గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడం అన్నీ జరుగుతుంది. ఈరోజు.